హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పటి నుంచి వీడియోస్, నా ఒపీనియన్స్ అన్నీ ఇలా షేర్ చేయాలని అనుకుంటున్నాను. మేము ప్రజెంట్ ఉండేది చెన్నైలో అండి. మేము వచ్చింది 2020లో. అక్కడ నుంచి కరోనా బౌన్స్ బ్యాక్ చేస్తే మళ్ళీ రివర్స్ వెళ్ళి 2 ఇయర్స్ అయిందనమాట. 2 ఇయర్స్ ఖాళీ పీలిగా మేము అసలు మనీ వేస్టే. ఇక మంత్ మంత్ 2 ఇయర్స్ మనీ కట్టాము మేము రెంట్ సామాన్లు పెట్టుకోవడానికి. ఇక తప్పదు కదా, అక్కడి నుంచి తెచ్చుకోవాలన్నా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు, మనం రావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు. కరోనా టైం అలా ఉందన్నమాట. సో అలా కుదిరింది, ఇంకా అలా రెంట్ పే చేయాల్సి వచ్చింది. ఇప్పటి నుంచి మీతోటి ఇలా హ్యాపీగా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాను. ఎలాగో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో ఖాళీగానే ఉంటాను. ఖాళీగా అంటే ఏం లేదు, నాకు ఎర్లీ మార్నింగ్ 9 లోపల నేను వర్క్ అంతా చేసేసుకుంటాను. మా హస్బెండ్కి బాక్స్ కట్టిన దగ్గర నుంచి లంచ్ అదంతా అయిపోయింది. సో మా పాపకి కూడా స్కూల్లో పంపించేస్తాను. ఒక 12 తర్వాత మళ్ళీ మా పాప వస్తుంది, మళ్ళీ ఈవినింగ్కి అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకి ఇంట్లో ఏదో ఒక పని అవుతూనే ఉంటుంది. అది తుడుచుకోవాలో ఇది ఊడ్చుకోవాలో ఏదో ఒకటి అలా అవుతూనే ఉంటుంది. ఈ మాటల్లో పడి మీ అందరికి చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ న్యూ ఇయర్. ఏంటక్క ఇంత లేట్గా చెప్తున్నావు అనుకోవచ్చు. నేను యాక్చువల్గా న్యూ ఇయర్ నాకు కొన్ని సెలబ్రేషన్స్ అనేవి నాకు నచ్చవు. సింపుల్గా ఇంట్లో కావాలనుకుంటే తినాలనిపించినప్పుడు తెచ్చుకోవడం, తినడం. ఏదో న్యూ ఇయర్ కోసం కేక్ కట్ చేసి ఆ క్యాండిల్స్ ఊది నాకు అలా నచ్చదండి. అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మీకు నచ్చితే మీరు చేసుకోవచ్చు, నేను కాదనను. అండ్ ఇప్పటి నుంచి నేను ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. సో మేము చెన్నైకి ఎందుకు వచ్చాము, మేము రాగానే ఫేస్ అయిన ఇష్యూస్ ఏంటి, ఈ వీడియోస్లో చెప్తూ ఉంటాను. Let's go. So 2 years మేము ఇంట్లో అదే రెంట్ కట్టానని చెప్పాను కదా. 2020లో మేము మార్చిలో వచ్చామండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చినప్పుడు రెంట్ అయితే ఒక 10,000 11 అలా ఉందన్నమాట. అలా ఉన్నప్పుడు తర్వాత ఏమైంది, ఒక 10 days or 15 days ఉన్నామండి అంతే. మళ్ళీ ఇక్కడ నుంచి లాక్డౌన్ అని అనౌన్స్ చేసేసరికి వెంటనే మళ్ళీ ఊరికి వెళ్ళిపోయాము. ఊరికి వెళ్ళిపోయి ఇక లాక్డౌన్ అంటే ఒక 1 మంత్ ఒక 1 వీక్ అలా ఉంటుందని అనుకున్నాము. అండ్ అలాగే మాకు పెళ్ళి కూడా ఉందన్నమాట. పెళ్ళి కూడా అటెండ్ అవ్వాలని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే ఇంకా అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది, లైక్ 2 ఇయర్స్ అనమాట. అక్కడ ఊరికి 2020 మార్చిలో వెళ్ళాం కదా. సో తర్వాత ఒక ఏప్రిల్ అలా నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా పాప డిసెంబర్లో పాప పుట్టేసింది అనమాట. సో పాపకి మినిమం ఒక 3 ఇయర్స్ అయ్యే వరకు ఉందాము అని చెప్పేసి అని అనుకున్నాము. అలానే ఉండాల్సి వచ్చింది కూడా. మా వారికి ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు కదా అని చెప్పేసి, లాక్డౌన్ అయినా కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా అని చెప్పేసి అక్కడే ఉండిపోయాము మా అత్త వాళ్ళ ఇంట్లోనే. డెలివరీకి వెళ్ళాలి అన్నా కానీ నాకు కుదరలేదనమాట. మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంది కదండి ప్రెగ్నెన్సీ టైంలో.
ఎక్కడ ఎవరు ఎంతమంది చూసుకున్నా కానీ మమ్మీ వాళ్ళు మమ్మీ దగ్గర ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ వెళ్ళడానికి నాకు ట్రైన్స్ ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకుండా పోయింది. సో అలా కుదరలేదనమాట. పోనీలే ఇంకా కుదరలేదు కదా అని అనుకున్నాము. తర్వాత 7th మంత్కి నిద్ర చేపించాలి అని అంటారు కదా సంథింగ్. సో దానికోసం అని చెప్పేసి నా వల్లే ఇక అలా ఏమంటారు, సరే వెళ్ళు బాధపడుతున్నావు కదా అన్నట్టు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసినట్టు కొన్ని ట్రైన్స్ అయితే నడిచాయి. మేము ఉండేది తెనాలిలో. తెనాలి నుంచి గుంటూరుకి వెళ్ళాలన్నమాట. గుంటూరు నుంచి ట్రైన్స్ ఉన్నాయి సికింద్రాబాద్ వరకు. సో అక్కడ నుంచి వెళ్ళాము. మేము ఆటోలో వెళ్తుంటే మొత్తం వర్షమే అనమాట. మా మమ్మీ మా డాడీ అటు ఇటు కూర్చొని ఉన్నారు, వాళ్ళిద్దరు తడిసిపోయారు, మధ్యలో నన్ను కూర్చోబెట్టారు. సో అక్కడ నుంచి వెళ్ళాము. గుంటూరు మీద నుంచి తెనాలికి, సారీ తెనాలి నుంచి గుంటూరుకి ఆటోలో వెళ్ళాము. గుంటూరు నుంచి సికింద్రాబాద్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఒక 10 డేస్ ఏమో ఉన్నాను, నాకు అసలు ఉన్నట్టే అనిపించలేదు. ఇంకా తర్వాత ఇలా కుదరదు కదా అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళకి తెనాలిలో ఇల్లు ఉందన్నమాట. సో అక్కడే ఆ ఇల్లు ఖాళీ చేయించి, రెంట్ ఖాళీ చేయించి అక్కడే ఉండి డెలివరీ చూసుకున్నాము అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు. నా కోసం అని చెప్పేసి స్పెషల్గా వచ్చారు. తెనాలిలోనే మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వీలైపోయింది. సో కొన్ని సామాన్లు బాసనలు అవన్నీ మా చిన్న పిన్ని ప్రొవైడ్ చేసింది అనమాట. చాలా హెల్ప్ చేసింది ఆ టైంలో. ఇంకా అక్కడ అయిపోయాక డెలివరీ అయ్యాక 9th ఒక 3 మంత్స్ ఉన్నాము. చిన్న పాప కదా, ఏమన్నా కావాలనుకుంటే మళ్ళీ అక్కడ హాస్పిటల్స్, మేము హైదరాబాద్లో హాస్పిటల్స్ ఎక్కువ వెళ్ళమండి. ఎందుకో మళ్ళీ తెలియదు, అంత నమ్మకం ఉండదన్నమాట అక్కడ హాస్పిటల్స్లో. చాలామంది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, మాకు నమ్మకం ఉండదు. సో అక్కడ నుంచి తెనాలికి మళ్ళీ రావడానికి కుదరదు కదా చిన్న పాపకని చెప్పేసి 3 మంత్స్ ఇక్కడే ఉన్నామన్నమాట మేము. సో 3 మంత్స్ తర్వాత హైదరాబాద్కి వెళ్ళాము. నా డెలివరీ అయిన 7 మంత్స్ వరకు నేను మమ్మీతోనే ఉన్నాను. అంటే సిజేరియన్ పడింది. సిజేరియన్ ఎందుకు అయింది అని కూడా నేను మీకు ఒక వ్లాగ్ చెప్తాను, ఒక వీడియో తీసి మేము చెప్తాను. నా ప్రెగ్నెన్సీ ఎలా అయింది అన్నది కూడా నేను మీకు చెప్తాను. సో అలా కుదిరిందనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళాక పాప బర్త్డే అయిపోయాక ఒక 2.5 ఇయర్స్ అన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే 2020లో వచ్చాము. మళ్ళీ ఒక 2 ఇయర్స్ ఏమంటారు, గాడ్ ఇలా బ్యాట్ కొడితే బాల్ లాగా రివర్స్ వెళ్ళి మళ్ళీ 2023లో మళ్ళీ మార్చ్లో ఇక్కడికి వచ్చామన్నమాట. ఎగ్జాక్ట్ 2 ఇయర్స్ అలా పట్టింది రావడానికి, 2-2.5 ఇయర్స్ పట్టింది అనుకోండి. సో ఇక్కడికి వచ్చాక వీడియో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. మా పాప పుట్టాకనే వీడియో స్టార్ట్ చేశాను. నార్మల్గా అయితే కొన్ని దేవుడివి ఉంటాయి కదండి, తాళపత్ర నిధి అంటారు కదా, అలాంటి వీడియోస్ కొన్ని టిప్స్ లాంటివి అలాంటివి కొన్ని కలెక్ట్ చేసి పెడితే వ్యూస్ బాగానే వచ్చాయి. తర్వాత వ్లాగ్స్ తీద్దాం అనుకున్నాను. అబ్బా వ్లాగ్స్ అందరు తీస్తారు కదా రెగ్యులర్గా, ఏముంటుందిలే అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను అనమాట. కానీ చూసే కొద్దీ ఏం తెలిసిందంటే యూట్యూబ్లో చాలామంది మెంబర్స్ మనకి యూజ్ అయ్యే టిప్స్ లాంటివి కానివ్వండి, మన సాంప్రదాయం లాంటివి అలాంటివి వాటికన్నా ఇళ్ళల్లో ఏం జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి ఆతృత ఉంటుంది కదా, ఆతృతతో ఆ వీడియోసే ఎక్కువ చూస్తున్నారనమాట జనాలందరూ. సో నేను కూడా అలా తీద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో నచ్చలేదు. మనం తినేవి, మనం వేసుకునేవి, మన ఇల్లు ఎలా ఉంటుంది, మనం ఎలా ఉంటున్నాము, అది కొంతమందికి నచ్చొచ్చండి. ఇక టైంపాస్, ఇక బేకారుగా ఇంట్లో కూర్చున్న వాళ్ళకైతే నచ్చొచ్చు. కానీ లేని వాళ్ళు చూస్తారు కదా, అయ్యో మాకు ఇది లేదే, ఉన్న దాంట్లో సంతృప్తి పడే వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ చూసి వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అయిపోతుందేమో అని చెప్పేసి నాకు తీయబుద్ధి కాదు. సో మ్యాక్సిమం నేను వంటలు లాంటివి పెడతాను, కుకింగ్ అవి కూడా నేను హై రేంజ్లో ఏమంటారు పెద్ద పెద్ద చికెన్లు, మటన్లని, ప్రాన్స్ అవి అలాంటివి పెట్టాను అనమాట. ఇంట్లో మనకు వీలుగా, అంటే ఇప్పుడు నేను ఒక లో మిడిల్ క్లాస్లో అమ్మాయి కాబట్టి ఇంట్లో మనకు వీలుగా దొరికే వాటితోనే పెడతాను. లైక్ పన్నీర్స్ అని ఇలాంటివి కూడా నేను పెట్టను అనమాట. ఇంట్లో మనము ఎలా అయితే చిన్న చిన్న కొన్ని కూరగాయలు ఎలా తెచ్చుకుంటామో, ఒక పావు కిలో అరకిలోలు కూరగాయలు ఎలా తెచ్చుకుంటామో అలాంటి వీడియోసే పెడుతుంటాను. సో అలాంటి వీడియోస్ పెట్టినా ఎందుకు డెవలప్ అవ్వట్లేదు అని అంటే అప్పుడు అర్థమైందనమాట. జనాలు సబ్స్క్రైబర్స్ కానివ్వండి, జనాలకి ఎలాంటివి కావాలనుకుంటే పక్కింట్లో పుల్లకూర రుచి అంటారు కదా, అలానే ఇంటివి వదిలేసి బయటవి ఎక్కువ ఆసక్తిగా చూస్తున్నారు వీడియోస్. చూద్దాం, ఇలాంటివి నేను కూడా అలాంటివి తీయాలని అనుకుంటున్నాను. సో నేనైతే ఇలానే కనిపిస్తానండి, నాకు ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు అంటే నాకు నచ్చదన్నమాట. సో నాకు చాలా టిప్స్, కుకింగ్ వీడియోస్ ఏవేవో చూపియాలి, అంత టాలెంట్ అయితే లేదు, నేను ఒప్పుకుంటాను నాకు అంత టాలెంట్ లేదని చెప్పేసి. కానీ నాకు తెలిసినవన్నీ మీకు చూపిస్తానని చెప్పేసి అంటున్నాను. ఇంకా వచ్చేసి మరి బట్టలు ఎలా ఫోల్డ్ చేయాలి, అంట్లు ఎలా తోమాలి, బట్టలు ఎలా ఉతకాలి, ఇవి మనకు తెలియవా అండి? మా అమ్మ దగ్గర కూర్చుంటే 5 నిమిషాలు ఒక గంటలో, పోనీ మరీ లేట్ లెర్నర్ అనుకో నువ్వు, ఒక 1 మంత్లో అమ్మనే నేర్పిస్తుంది. దానికి మీరు వీడియో చూడాలి, ఆ వీడియో చూస్తున్నప్పుడు మమ్మీ పిలుస్తుంటే కోప్పడుతూ ఉంటారు, ఇలాంటివి అవసరమా? అందుకని నాకు తెలిసినవి నేను మీకు చెప్తూ ఉంటాను. ఒకవేళ ఇలా కాదక్క ఇలా అని ఎవరైనా సలహా ఇవ్వాలని అనుకుంటుంటే సలహా ఇవ్వండి, నేను అసలు కాదనను. నాకు ఏమైనా కొత్తగా నేర్చుకోవాలంటే చాలా ఇష్టము, అది తిట్టైనా ఎవరితోటైనా చెప్పించుకోనైనా అలా చేయించుకోవాలనైనా నాకు ఇష్టం అనమాట. సో ఏం చెప్పాలనుకుంటున్నానో ఏం చెప్తున్నానో అర్థం కావట్లేదు, ఏదో చాలా చెప్పాలనిపిస్తుంది. ఇక ముందు ముందు కొన్ని వీడియోస్ మీకు చెప్తూ ఉంటాను. నాకున్న హెల్త్ ఇష్యూస్ గురించి చెప్తాను, నేను జాబ్ చేశానా లేదా, మా ఊరేది, మేము అక్కడికి ఎందుకు వెళ్ళాము అండ్ ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, ఇలాంటివన్నీ మీతోటి షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందామండి, హడావిడిగా హడావిడిగా అవసరం లేదు, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నమ్ముకుంటున్నాను. ప్లీజ్ అండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. సరే సబ్స్క్రిప్షన్ వద్దు, వ్యూస్ అయినా చూడొచ్చు కదండి. నచ్చితే షేర్ చేయండి. ఇలా కాదు ఇలా చెయ్యి, నీకు నచ్చట్లేదు, ఈ వీడియోస్ బాగాలేదు, ఇంకా వేరేగా డిఫరెంట్గా ట్రై చెయ్యి, లేదా ఇలా ట్రై చెయ్యి అని ఏమైనా మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉన్నా కానీ కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.